ఓం నమః శివాయ. చాలామంది పూజా మందిరంలో కానీ శుభకార్యాలకు కానీ akshintalu కలుపుతూ ఉంటారు. అసలు akshintalu ఎలా కలపాలి, ఎలా కలిపితే ఆ అక్షింతలకి పవర్ ఉంటుంది? ముఖ్యంగా మనం ఇంటికి రైస్ తెచ్చుకున్నప్పుడు మనం తేగానే ఫస్ట్ కేవలం అక్షింతల వరకు మాత్రమే మీకు ఎంతైతే సరిపోతుందో ఒక హాఫ్ కేజీయా కేజీయా ఓ డబ్బాలో కానీ బౌల్లో కానీ పక్కన పెట్టుకోవాలి. అలా కొద్దిగా తీసి పక్కన పెట్టిన రైస్ మాత్రమే అక్షింతలకి వాడాలి. మనం రైస్ కుకింగ్కి వాడుతున్నప్పుడు మన ఇంట్లో వంటకు వాడుతున్న రైస్ని మాత్రం అక్షింతలు అయిపోగానే హడావడిగా వెళ్ళి ఆ రైస్ తెచ్చి అలా కలపడానికి శాస్త్రం ఒప్పుకోదు. ఇది కరెక్ట్ కాదు. దయచేసి మీరు చేయవలసినది ఫస్ట్ రైస్ తీసుకొచ్చినప్పుడు కొద్దిగా ఏవైతే మనం పక్కన పెట్టుకుంటామో వాటిని తీసుకోవాలి. తీసుకున్న తర్వాత చాలామంది అందులో కొంచెం వాటరు, కొంచెం పసుపు వేసి అక్షింతలు కలుపుతూ ఉంటారు. అలా కలిపిన అక్షింతలకి అంత అద్భుతమైన పవర్స్ ఉండదు. పూజా మందిరంలో నువ్వు కూర్చొని పూజ చేసావంటే ఆ పరిసర ప్రాంతాలకి, ఆ అక్షింతలకి, ఆ దేవుడికి మనకు ఓ పవర్ ఉంటుంది. ఎవరికైనా ఉంటుంది శ్రద్ధ భక్తులతో పూజ చేస్తే. ఎలా కలపాలి? కొంచెం బియ్యం తీసుకున్న తర్వాత కొద్దిగా ఆవు నెయ్యి, కొంచెం పసుపు, వీలుంటే ఓ రెండు మూడు చుక్కలు గంగాజలం, కొద్దిగా పచ్చకర్పూరం, ఇవి అన్నీ వేసి బాగా మిక్స్ చేసి ఫస్ట్ ఒక చిన్న తమలపాకు పెట్టి దేవుడి దగ్గర akshintalu ఆ తమలపాకులో పెట్టిన తర్వాత అప్పుడు పూజకు కానీ మనకు కానీ ఆశీర్వచనానికి కానీ వాడాలి. కనుక akshintalu కలిపే ముందు దయచేసి ఇలా ఫాలో చేస్తే చాలా బాగుంటుంది. సర్వోజన సుఖినో భవంతు.